శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి పూజలు నిర్వహిస్తూ అన్నప్రసాదాన్ని, నైవేద్యాన్ని సమర్పించిన భక్తులు. శ్రీరామనవమి సందర్భంగా అలంకరించి పూజలు నిర్వహించిన దృశ్యాలు. రాముల వారు తులసి దళాలతో పూజలు అద్భుతంగా. పానకం. శ్రీరామనవమి సందర్భంగా భక్తులు ప్రతి ఇంట్లో శ్రీరామనవమి పూజలను ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు. స్వామివారికి ప్రసాదాన్ని, నైవేద్యాన్ని సమర్పించి మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ పూజా కార్యక్రమాలు
ఆ చెంబులో కొన్ని నీళ్ళు పట్టుకొని అన్నం ఆ చెంబులో కొన్ని నీళ్ళు తింటా అన్నం తింటా. అందుకే పెట్టుబడి చేసి పని వాడు చేసి బాగుంది.
ఘనంగా పూజలు నిర్వహించిన దృశ్యాలు.
దేవుడు పెట్టాము, మేము కడుపు వేసుకున్నాము, అదొకటే ఉంటుంది.
సరే, నమస్కారం. శ్రీరామనవమి సందర్భంగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరే నాయనా, ఆయన వీడియో తీసుకుంటారు, వీళ్ళు వినిపిస్తారు. ఇందాక వినిపించిందని నేను మళ్ళీ తీసుకుంటాను.
శ్రీరామనవమి సందర్భంగా పూజలు ఘనంగా నిర్వహిస్తున్న ప్రతి ఇంట్లో.